Welcome to our channel. నేను మీ తేజ. ananthapuram నగరంలో madhu hotel అని తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. 20 సంవత్సరాలుగా ఈ హోటల్ నిర్వహిస్తున్నారు. ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా రుచుల్లో ఏ మాత్రం కూడా మార్పు లేదు. ఆ హోటల్ ప్రత్యేకతలు ఏమిటి, అప్పటి నుంచి ఇప్పటి వరకు అంత సక్సెస్ఫుల్ గా ఎలా రన్ చేస్తున్నారని ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఈ రోజు మధు గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
చెప్పండి సార్, ఇన్ని సంవత్సరాలుగా మీ హోటల్ అంత సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడానికి ఆ హోటల్ ప్రత్యేకతలు ఏమిటని మాకు తెలియజేస్తారా?
తప్పకుండా మేడం. మన హోటల్ ప్రత్యేకత ఏమంటే purity, patience plus punctuality. It gives a position.
Yes sir.
Taste తక్కువ ఉండాలా, కస్టమర్కి రుచిగా ఉండాలా, మధ్యతరగతి వానికి అందుబాటులో ఉండాలా. అదే మనకి ఇన్ని దినాలు 20 ఇయర్స్ నుంచి మనకు కాపాడుతుంది ఇది.
మీ హోటల్లో ప్రతిరోజు 10 మందికి ఉచిత భోజనాలు అనే విషయం మాకు తెలిసింది. అసలు ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇలా 10 మందికి ఉచిత భోజనం ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఎందుకు ఈ ఆలోచన వచ్చిందో మేము తెలుసుకోవచ్చా?
చాలా సార్లు ఫేస్ చేశాను మేడం. నేను ఫస్ట్ ఈ ఊరికి రాకముందు వేరే ఊరు నుంచి ఈ ఊరికి వచ్చాను. మాది గోరంట్ల. గోరంట్ల నుంచి ఈ ఊరికి వచ్చాను నేను. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టినాను. జరగడానికి కూడా, కుటుంబం గడవడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఒక్క పూట గడిచేది కాదు. చాలా పస్తులు ఉన్నాను, చాలా నరకం అనుభవించినాను. తర్వాత తర్వాత నిదానంగా ఆటో తోలుతూ, ఆటో డ్రైవర్గా ట్రైనింగ్ తీసుకుని ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తూ హోటల్ చేసుకొని హోటల్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ మేడం నాది కెరియర్. అక్కడి నుంచి స్టార్ట్ చేసినాను. ఏదో ఒకటి సాధించాలా, తర్వాత ప్రజలకు కొంచెం మేలు చేయాలా, నా ద్వారా భగవంతుని ఆశీర్వాదంతో నా ద్వారా ప్రజలకి కొంచెం మేలు చేయాలా అనే ఉద్దేశంతో ఇది స్థాపించబడింది. ఇంకా 10 భోజనాలు అంటారా? 10 భోజనాలు అంటే డైలీ మనకు మేము పెద్ద మీ మధ్యతరగతి వాళ్ళం కాబట్టి 10 భోజనాలు మన చేతనైనంత వరకు సహాయం చేయాలనే మంచి ఉద్దేశంతో డైలీ నిరుపేదలకి, బయట నుంచి వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళకి, ప్లస్ హ్యాండిక్యాప్డ్ పీపుల్కి, ఇలాంటి వారి కోసం 10 ఉచిత భోజనాలు ఇవ్వడం జరిగింది. ఆ 10 ఉచిత భోజనాలు ఇప్పుడు 15 అవుతున్నాయి మేడం. 15, 20 అట్లా అవుతున్నాయి. అయినా కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు. దేవుని దయ వల్ల, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం వల్ల ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దానికి నేను కూడా సంతోషిస్తాను. దేవుని ఆశీర్వాదమే తప్ప నేను అంతటి వాడిని కాదు అని నేను భావిస్తాను మేడం.
రుచుల్లో ఆనాటి నుంచి ఈ రోజు వరకు ఏ మార్పు లేదని ప్రజలు చెప్తున్నారు. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే టేస్ట్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు? అంటే మనుషులు వేరే వాళ్ళు చేస్తారా, మీరే చేస్తారా? ఒకే టేస్ట్ ఎలా మెయింటైన్ చేయడం ఎలా పాసిబుల్ అయింది సార్?
తప్పకుండా చెప్తాను మేడం. మన హోటల్లో మాస్టర్లు అంటే ఎవరు లేరు. మనమే సొంతంగా తయారు చేసి ప్రతి ఒక్క పదార్థాన్ని సర్వ్ చేయడం జరుగుతుంది. మేము అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు, మా ఫ్యామిలీ, మా అమ్మగారు అంతా కష్టపడడం వల్ల మా తమ్ముడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. మా చెట్టుకు నీరెంత అవసరమో నాకు వాడు అంత ఇదిగా సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తాడు నా తమ్ముడు. అందువల్ల టేస్ట్ అప్పుడు 20 ఇయర్స్ ఏ విధంగా ఉందో ఇప్పటికీ అదే విధంగా ఉంటుంది. ఇంకా టేస్ట్ పెరగడమే కానీ తగ్గడం అంటూ ఉండదు మేడం.
మీ హోటల్ టైమింగ్స్ ఏంటి సార్? మార్నింగ్ ఏ టైం నుంచి నైట్ ఏ టైం వరకు రన్ చేస్తారు సార్?
మార్నింగ్ టిఫిన్ వచ్చి 8 నుంచి 11 వరకు ఉంటుంది మేడం.
మీ హోటల్ ప్రత్యేకతలు ఏంటి సార్?
ఇడ్లీ, వడ, దోశ, పూరి, పొంగల్, పెసరట్టు ఉప్మా ఇట్లా ఉంటాయి మేడం.
దోశ అంటున్నారు, దోశలో అంటే ఏ ఏ రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశ ఉంటుందా? ఏ ఏ రకాలు ఉంటాయి మేము తెలుసుకోవచ్చు?
మసాలా దోశ, ఆనియన్ దోశ, స్పెషల్ దోశ, పెసరట్టు, పెసరట్టు ఉప్మా, ఆనియన్ పెసరట్టు, అల్లం పెసరట్టు ఇట్లా ఉంటాయి మేడం.
ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా సార్ మీరు? ఈ 10 మందికి ఉచిత భోజనం కాకుండా ఇంకా ఏమైనా చేయాలనుకుంటున్నారా?
అవును మేడం, తప్పకుండా చెప్తాను దాని గురించి. ఇప్పుడు బయటకి హాస్పిటల్ నుంచి ఎక్కడికి నుంచో వస్తుంటారు. ఆ హాస్పిటల్ నుంచి వచ్చిన వారి కోసం, పేషెంట్ల కొరకు మన హోటల్లో ఎవరన్నా రాని, మన హోటల్ టైమింగ్స్ లోపల 7 to 8, 7 to 4 PM లోపల ఎవరు వచ్చినా వేడి నీళ్ళు ఉచితంగా కాచి ఇస్తాము. తర్వాత వచ్చి పాలకు ఉచితంగా కాచిస్తాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా గుళ్ళ బయట దగ్గర బెగ్గర్స్ ఉంటారు కదండి, వాళ్ళ కొరకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఒక మన చేతనైనంత సహాయంగా ఒక 40 మందికి కానీ 50 మందికి కానీ రగ్గులు అయితే పంపిణీ చేస్తున్నాం మేడం మన హోటల్ తరఫున. భగవంతుడు మనతో చేస్తున్నామే తప్ప దీంట్లో చిన్న గర్వం కూడా లేకుండా ఆ భగవంతుడు మమ్మల్ని చూడాలని భగవంతుని మనసారా ప్రార్థన చేస్తున్నాను మేడం.
మీకు ఇంత గొప్ప ఆలోచన రావడానికి, మీరు ఇంత సేవ చేయడానికి ముందుకు రావడానికి మీ జీవితంలో జరిగిన ఏదైనా ఒక నిజ సంఘటన గురించి మేము తెలుసుకోవచ్చా సార్?
తప్పకుండా మేడం. నేను ఆటో తోలుతున్నప్పుడు ఒక 5-6 దెబ్బలు తగిలాయి మేడం. అవి నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే దెబ్బలు అవి. ఒకసారి భీంబూట ఆటో డ్రైవర్గా ఆటో తోలుతున్నప్పుడు భీంబూట 5వ ఫ్లోర్కి ఎత్తపోయాను. లిఫ్ట్ పని చేయలేదు. భీంబూట పైకి ఎత్తపోవాలంటే మీరే ఆలోచించండి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. ఎత్తపోయాను, నాకు అలవాటు లేని పని కదండి అది. ఆ భీంబూట కిందికి జారి పడిపోయింది. ఆ పడిపోతానే ఆ మనిషి వచ్చి యజమాని వారు ఒక్కటే రప్పనిటినాడు. ఆ రోజు మర్చిపోలేదు మేడం అతను కొట్టిండే దెబ్బ పైకి రాలని నాకు గుర్తుంది. ఇంకోసారి వచ్చి ఆటో తోలుతున్నప్పుడు ట్రాఫిక్ పోలీస్ అతను, అంటే వాళ్ళ ధర్మం వాళ్ళది, ఆటో అడ్డం పెట్టినా అని చెప్పి కొట్టినాడు. అది కూడా గుర్తుపెట్టుకున్నాను మేడం.
ఈ చిన్న చిన్న దెబ్బలే మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి మెట్లుగా
ఆ జీవితం ముందుకు రావడానికి ఉపయోగపడ్డాయి. తర్వాత వచ్చి మామూలుగా నేను చెప్పడం ఏమంటే ప్రతి ఒక్కరికి చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పేదరైతు ఉండేవాడు. ఆ పేదరైతు చాలా కష్టపడి ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు కట్టుకొని బాగా ఓపెనింగ్ అని పూజారుల దగ్గర పోయి పలానా రోజు అని ఫిక్స్ చేశాడు. ఆ ఫిక్స్ చేసిన 2 రోజుల ముందే వాళ్ళ ఇల్లు పిడుగుపడి వర్షం ఎక్కువైపోయి కూలిపోయింది. ఆ కూలిపోయిన ఇల్లు చూసి అందరూ బాధపడుతుంటే అతను వచ్చి అందరికీ స్వీట్లు తెచ్చి పంచుతున్నాడు. పక్కన ఉండే అతని ఫ్రెండు, ఏం రా ఇల్లు పడిపోయింటే స్వీట్లు తెచ్చి పంచుతున్నావు అంటే, కాదురా ఇల్లు పడిపోయింది, బాధ ఏం లేదు, పోయింది ఇల్లు పడిపోయింది. ఆ ఇంట్లో మేము కానీ చేరింటే మొత్తం మేము ఉండి అంతా చనిపోయి వాళ్ళమే కదా, ఇంకా గట్టిగా ఉన్నాను నేను, మళ్ళా తర్వాతనే ఇల్లు కట్టుకుంటాను అని చాలా సంతోషంగా ఉంది నాకని ఆ పేదరైతు చెప్తున్నాడు. అలాగే ఈ ఉదాహరణను మనం తీసుకుని కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, కష్టాన్ని సుఖాన్ని కాగా ఉండాలని చెప్పి నా తరపున అందరికీ విన్నవించుకుంటున్నాను.
ఈ సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్ని రోజులు కొనసాగించాలనుకుంటున్నారు సార్?
మేడం, మనకు శక్తి కొలది భగవంతుడు మనకి ఎంతవరకు చేయించుకుంటాడో అంతవరకు తప్పకుండా చేస్తాం మేడం. మనం 10 భోజనాలే కాకుండా 20 భోజనాలు పెంచాలనుకుంటున్నాం నెక్స్ట్ మంత్ నుంచి. దేవుని దయ వల్ల ఇది ఇట్లే సాగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
మీరు ఇలాంటి సేవలు ఇంకా ఎన్నెన్నో చేయాలని, ఇంకా చాలా మందికి ఉపయోగపడాలని, మీ సేవలు చాలా మంది ఉపయోగించుకోవాలని మా ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. Thank you sir.
నమస్కారం.